పరిశుద్ధ గ్రంథమైన బైబిలు ఓ చక్కటి పుస్తకం. ఇది వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ప్రతి వారికి అనేక ఆత్మీయమైన సత్యాలను బోధించే ఒక శ్రేష్టమైన గ్రంథం. ఈ గ్రంథాన్ని మనము చదువుతూ ఉంటే దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా ఇది జీవజల నది, అది పారుతూనే ఉంటుంది. ఎన్నో అమూల్యమైన సత్యాలు ఇందులో మనం తెలుసుకొనవచ్చు. ఈ గ్రంథంలో చెప్పబడిన మాట ఒక కుటుంబాన్ని గుర్చి, ఆ కుటుంబం యొక్క చరిత్ర ఇందులో రాయబడి ఉంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రతి కుటుంబము లేక ప్రతి వ్యక్తి లేక ప్రతి స్థలము లేక ప్రతి దానిని గుర్చి మనం చదువుకున్నట్లయితే అందులో రెండు ప్రత్యేకమైనటువంటి విషయాలు మనం తెలుసుకోవటానికి అవకాశాలు ఉంటాయి. ఒకటి, చరిత్ర మనకు తెలుస్తుంది. రెండవది, అందులో ఆత్మీయమైన సత్యము మనకు తెలుస్తుంది. చరిత్ర అనేటటువంటిది అవసరమే, ఒక సమాచారం మనకు తెలుస్తుంది. ఆత్మీయమైన సత్యం మనం తెలుసుకోవాలంటే ప్రతి బిడ్డ కూడాను పరిశుద్ధాత్మని పొందుకోవాలి. నన్ను వేరుగా భావించకండి. ఆత్మ పొందాను అని మనము గట్టిగా శబ్దం చేయటం మంచిదే. ఆత్మ పొందానని భాషలు మాట్లాడడం మంచిదే. ఆత్మ పొందానని మనము ప్రవచించడము మంచిదే. అయితే ఆత్మ పొందిన ప్రతి బిడ్డకు పరిశుద్ధాత్ముడు చేసే పనేమిటంటే, యేసు ప్రభుల వారు చెప్పారు, ఆత్మ తనంతట తాను ఏమీ బోధించక ఏది వినునో అది మీకు బోధించునని చెప్పాడు. పరిశుద్ధాత్మ ద్వారా ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. కానీ ఆత్మ నాకు బోధించాలి, ఆత్మ చేత నేను బోధించబడి సంఘానికి సమాజానికి బోధించాలి అనేది తక్కువైపోయాది. కొంతమంది భక్తులు మాత్రమే పరిశుద్ధాత్మ చేత బోధించబడి ఆ శ్రేష్టమైన బోధని, ఉపదేశాన్ని సమాజానికి అందించి సంఘాలను బలపరుచుకుంటూ ఉన్నారు. చాలామంది పరిశుద్ధాత్మ చేత బోధించబడ్డం లేదు. ప్రియులారా, గమనించాలి. అక్షర సంబంధమైన బోధని బోధిస్తూ ఉన్నారు. అక్షర సంబంధమైన బోధ చరిత్ర.
పరిశుద్ధాత్మ దేవుని గూర్చి అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ, ఏ లేఖనము మనుష్యావేశం వలన కలగలేదు, ప్రతి లేఖనము ఆత్మావేశం వలన కలిగినది అని చెప్పాడు. దాని అర్థం ఏమిటంటే, పరిశుద్ధ గ్రంథమైన బైబిలు ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనము నుండి ప్రకటన గ్రంథం వరకు మనుషులు రాశారు. అయితే వ్రాయించిన వాడు పరిశుద్ధాత్మ దేవుడని వాక్యము సెలవిస్తుంది. ఒక మాటలో చెప్పాలంటే ఈ గ్రంథాన్ని ఇద్దరు రాశారు. ఒకరు ఆత్మచేత ప్రేరేపించబడిన పరిశుద్ధాత్మ రాసిన వ్యక్తి, ఇద్దరు రాశారు. రాసిన వ్యక్తి చరిత్ర రాశారు, రాయించిన వారు అందులో ఆత్మీయమైన సత్యాలు పొందుపరిచారు. ఇందులో ఉన్న ఆత్మీయమైన సత్యం నేను తెలుసుకోవాలి అంటే, నీవు తెలుసుకోవాలంటే పరిశుద్ధాత్మని ఖచ్చితంగా మనం పొంది ఉండాలి. పరిశుద్ధాత్మ మనము పొంది ఉంటే ఈ పరిశుద్ధాత్మ దేవుడు అక్షరములో ఉన్న ఆత్మ సత్యాలను మనకు బోధిస్తూ ఉంటాడు. ఈ గ్రంథాన్ని మనము చదివేటప్పుడు దాన్ని అక్షరం అంటారు. ఆత్మ పొందిన వ్యక్తికి ముందు అక్షరం ఉంటుంది. అక్షరానికి వెనకల పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. ఆ అక్షరాన్ని చదివి, ప్రభువా, ఇందులో ఉన్న ఆత్మీయ సత్యము నాకు బోధించరా అని మనము ఆగి ప్రార్థన చేస్తే, నిజంగా నీవు ఆత్మ పొందిన బిడ్డవైతే అక్షరం వెనకలున్న పరిశుద్ధాత్మ దేవుడు అందులో ఉన్న ఆత్మీయ సత్యాన్ని మనకు బోధిస్తూ ఉంటాడు. ఎన్నో ఆత్మీయ సత్యాలు ఇందులో మనము తెలుసుకోవచ్చు. దేవుని బిడ్డలు గమనించాలి. అంతేకాని మనము ఉద్రేకంతో, ఆవేశంతో మనము బోధిస్తే ప్రయోజనం లేదు. చాలామంది మాట్లాడుతూ అంటూ ఉంటారు, ఇప్పుడే ఆశీర్వాదం మీ మీదకి వచ్చేస్తుంది, ఇప్పుడే ప్రభు మిమ్మల్ని దర్శిస్తాడు, తాకుతాడు, పడిపోయిన మిమ్మల్ని లేపుతాడు అంటూ ఉంటారు. అది మంచిదే, కాకపోతే అది అంత సరైనది కాదు. ఆశీర్వాదము అనేటటువంటి మాట పాత నిబంధనలో ఉంది, కానీ క్రొత్త నిబంధనలో లేదు. పాత నిబంధనలో ప్రభులు వారు చెప్పారు, అబ్రహాము, యాకోబు, ఇస్సాకు ఆఖరి పుస్తకం వరకు, మలాకి వరకు చెప్పుకుంటూ వచ్చారు ఆశీర్వాదం. అయితే సువార్త ప్రారంభించబడిన తరువాత మొదటి సువార్తికుడైన యోహాను ఆశీర్వాదాన్ని గురించి చెప్పలేదు.
ఆయన ఈ రీతిగా చెప్పాడు తన వద్దకు వచ్చిన ప్రజలతో, సర్ప సంతానమా, రాబోయే ఉగ్రతను గుర్చి మీకు బుద్ధి చెప్పిన వాడెవడని చాలా కటువుగా మాట్లాడాడు. మీరు మారుమనసు పొందండి, లేకపోతే ఇప్పుడే గొడ్డలి చెట్ల వేర మీద ఉంచబడి ఉన్నదని చెప్పాడు. బోధ మారిపోయాది, ఆశీర్వాదమని చెప్పలేదు. ఆయన తరువాత యేసు క్రీస్తు ప్రభుల వారు కూడా బోధించారు. యేసు ప్రభుల వారు కూడా ఆశీర్వాదాన్ని గురించి మాట్లాడలేదు. ఆ కృపగల తండ్రి కూడా పరలోక రాజ్యం సమీపించాది, మారు మనసు పొందండి అని చక్కటి ఉపమానాలు బోధిస్తూ ప్రజలను పరలోక రాజ్యానికి సమీపంగా నడిపించే బోధలు బోధిస్తూ వచ్చాడు. ఆ తరువాత అపోస్తలులు బోధించారు. వారు కూడా ఆశీర్వాదాన్ని గురించి బోధించలేదు. వారందరూ కూడా ఆత్మీయతను గురించి బోధిస్తూ ఒక వ్యక్తి ప్రభులో స్థిరపడాలి, బలపడాలి, ఒక వ్యక్తి ప్రభువు కొరకు ఎలాగ జీవించాలి అనే గొప్ప సత్యాలను వారు బోధిస్తూ వచ్చారు. అయితే ఈ తరంలో చాలామంది ప్రజలు ఆశీర్వాదం ఆశీర్వాదం అనే ఆ మాటను ఉపయోగిస్తూ ఉన్నారు. ప్రజలు పాపం ప్రభువు కొరకు నిలబడాల్సిన వారు, ప్రభువు వైపు తమ హృదయాల్ని తిప్పవలసిన వారు, ప్రభు రాజ్యం కొరకు ఆయత్తపడవలసిన బిడ్డలు ఆశీర్వాదం కొరకు వెళ్ళిపోయారు. పౌలు నాటాడు, అపోల్లో నీరు పోశాడు. వృద్ధి చేయువాడు దేవుడు. వృద్ధి చేయువాని అందు మీ మనసు ఉండాలి, కానీ నాటువానిలోను నీరు పోయువానిలోను ఏమీ లేదని చెప్పాడు. ఈరోజు ఆ రీతిగా మాట్లాడే దైవ సేవకులు చాలా అరుదు. చాలామంది అంటారు, మా సంఘానికి రండి, మా సంఘానికి రండి అని. దయచేసి బోధ పూర్తిగా పక్కకి వెళ్ళిపోయాది. ప్రభు దగ్గరికి నడిపించవలసిన బోధ ప్రజలు తమ దగ్గరికి నడిపించుకుంటూ ఉన్నారు. అందుకని బైబిల్ సెలవిస్తుంది, ఆ వాక్యంలో చెప్పబడిన మాట, ఎఫెసు సంఘమా, నీ కొలాయితుల బోధను నువ్వు జయించితివేనని. నీ కొలాయితుల బోధ అంటే మనుషులను జయించే బోధ, సాతానుని జయించే బోధ కాదు, పాపాన్ని జయించే బోధ కాదు. మనుషులను జయించేటటువంటి బోధ ఈరోజు ఎక్కువైపోయాది. చాలామంది బోధకులు ఈ రోజున మనుషుల్ని జయించి వారిని తమ దగ్గరికి లాగేసుకుంటూ ఉన్నారు. జయించిన వాడు ఓడిపోయిన వారిని తన స్వాధీనంలో పెట్టుకున్నట్లు చాలామంది ఈ రోజున ప్రజల్ని తమ స్వాధీనాల్లో పెట్టుకున్నారు. దయచేసి గమనించాల్సింది, మన కొరకు ప్రాణం పెట్టిన యేసయ్య అటువంటి వారిని చూసి చాలా దుఃఖపడుతూ ఉన్నాడు.
చాలా దుఃఖపడుతూ ఉన్నాడు. నా దగ్గరికి నడిపించమని నేను చెప్తే ప్రజల్ని వారి దగ్గరికి నడిపించుకుంటున్నారని. ఈ మాటలు మీకు బాగా అర్థమవుతున్నాయి అనుకుంటాను. ఈ కడవరి దినాలు ఆ రీతిగా మనుషులను జయించే బోధ వీరు ఎక్కడ నేర్చుకున్నారు అంటే సాతానుడు వారికి నేర్పించాడు. యేసు ప్రభులు వారు నిజంగా ఒక వ్యక్తికి తన బోధ నేర్పిస్తే ప్రజలు వారు ప్రభు వైపు తమ హృదయాలను తిప్పుతారు, ప్రభు దగ్గరికి వారు సమీపిస్తారు. ఈరోజు అలాంటి బోధలు లేవు. దయచేసి గమనించాల్సింది, సర్వశక్తిమంతుడైన దేవుడు మన పట్ల కనికరాన్ని చూపెట్టి వాక్యం వింటున్నటువంటి బిడ్డలు ఆలోచించాలి, నేను మనుష్యులు జయించే బోధని వింటున్నానా లేక ప్రభు వైపు నన్ను నడిపించే బోధని వింటున్నానా అనే గ్రహింపు ప్రతి వారికి అవసరం. అంతేకాని ఎవరో బోధకుడు వచ్చాడు, వాని బోధ వినాలి, వాడేదో అద్భుతాలు చేస్తారు, మహత్కార్యాలు చేస్తారు అని వారి వెంబడి వెళితే మనం పూర్తిగా పాడైపోతాం. దేవుని రాకడలో మనము ఆయన దృష్టిలో లేని వారమైపోతాం.